అమలాపురం ప్రభుత్వ హాస్పిటల్లో దారుణం. ఆపరేషన్ జరిగిన 7 రోజులకు మళ్ళీ ఆపరేషన్ చేయాలి అంటూ డాక్టర్స్ సూచన. భయభ్రాంతులకు గురైన పేషెంట్ మహిళ పండిత నవ్య. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని గడిచిన నెలలో అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో బిడ్డకు జన్మనిచ్చి అల్లవరం మండలం నక్క రామేశ్వరం గ్రామానికి చెందిన నవ్య తరచూ కడుపులో నొప్పి రావడంతో మళ్ళీ హాస్పిటల్కి వెళ్లి మళ్ళీ ఆపరేషన్ చేయాలి అని చెప్పడంతో ఏం చేయాలో తెలియని దుస్థితి ఏర్పడింది. నీకు మళ్ళీ భర్త కంట్రోల్ ఆపరేషన్ చేయాలి అంటూ ట్యూబెక్టమీ చేయాలి అంటూ మహిళను గదిలో తీసుకెళ్లి డాక్టర్ నీకు కడుపులో సెప్టిక్ అయ్యింది అంటూ సమాధానం చెప్పారు. బాధితులు గట్టిగా అరవడంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం అంటూ ప్రభుత్వం హాస్పిటల్ డాక్టర్ సమాధానం ఇచ్చారు. నా కూతురికి ఏమైందో అంటూ తల్లిదండ్రులు అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆందోళన వ్యక్తం చేశారు. నా కూతుర్ని డిశ్చార్జ్ చేయండి, మీ మీద నమ్మకం లేదు, ఇక్కడి నుండి తీసుకువెళ్తాను అంటూ కన్నతండ్రి డాక్టర్స్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ మా ప్రతినిధి కేజ్వరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
ఇలా ఉన్నాను. అయితే 7వ తారీఖు వచ్చాను, ఇలా ఉంటున్నాను. అయితే నొప్పి వస్తుంది, అలా ఉంటుంది, టాబ్లెట్స్ రాసి కూడా చేయలేదు. ఇదేంటి ఇలా సూది కావడం ఏంటి, ఇలా పనిలోకి నొప్పి కూడా వస్తుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను, ఇలా ఉంది ఏంటి అనేసి వెంటనే నేను వెంటనే వచ్చేసాను ఇక్కడ హాస్పిటల్. వచ్చిన వెంటనే లోపలికి తీసుకెళ్ళారు, డైరెక్ట్గా లోపలికి తీసుకెళ్ళారు. అది పిండారు, కోసి మూత కోసి ఆపరేషన్ వేసేసారు. అది వాళ్ళు మా ఆపరేషన్కి ఇలా క్లీన్నెస్ లేదు, చేతులు శుభ్రంగా లేవు, అందుకే మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అయ్యి ఇయ్యి అని అన్నారు. నాకు చాలా అంటే చాలా బాధ వచ్చింది సార్. కుట్లు కుట్టడము నాకు ఇప్పటి వరకు ఇలా సెప్టిక్ అయ్యింది, ఇలాగా మళ్ళీ చేస్తున్నాము అని కూడా ఏం తెలియదు మాకు. నేను బయటకు వచ్చినప్పటికీ అత్తమ్మ ఇలా మళ్ళీ ఇలాగే వేసారు, నాకు చాలా ముట్టుకోవడం చాలా బాధ వచ్చేసింది, సెప్టిక్ ఏదో అయ్యింది అంటున్నారు, నాకు అర్థం కాలేదు అనేసి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ సాటర్డే నైట్ డాడీ అడిగితే ఇలా సెప్టిక్ అయ్యింది చేసాము అనేసి అప్పుడు చెప్పారు.
అదే రెండోసారి చేసామన్నారు. రెండోసారి మళ్ళీ కుట్లు అంటే బయట అందుకే మళ్ళీ చేయవలసి వచ్చింది
సెప్టిక్ అయ్యింది అందుకే మళ్ళీ చేయాల్సి వచ్చింది అనేసి అన్నారు సార్. సరే అండి చేశారు కదా, బాగుంటుందా ట్రీట్మెంట్ అంటే మండే వరకు కూడా మేము చెప్పలేము, ఎక్కడికి మేము వేరే చోటుకి వెళ్ళిపోతామంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఇదే ట్రీట్మెంట్ జరుగుతుంది, మండే వరకు అబ్జర్వేషన్ ఉంచిన తర్వాత డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఏంటి సార్ అంటే బయటకు వచ్చిన తర్వాత నేను మీరు కొంచెం సీన్ తగ్గింది, 7-8 రోజులు ఉంచాలి, 7-8 రోజులు ఉంచాలని అన్నారు సార్.
చెప్పలేమన్నారు.
డాడీ వచ్చి సరే అండి 7-8 రోజులు ఉంచుతాము, తగ్గిపోతుందా ఏంటంటే మేము ఆ విషయం అయితే 100% చెప్పలేము, ఆ విషయం అయితే మేము చెప్పలేము, తగ్గుతుంది బాగా రావచ్చు.
మళ్ళీ అడిగాను సార్, ఆ విషయం అయితే మేము చెప్పలేమని అన్నారు. అయితే కరెక్ట్ అండి, నేను అనుకోండి బయట అయితే చీమ పడుతుందండి, లోపల కూర్చొని చీమ పడుతుంది.
సార్ ఏంటంటే మాకు ఏంటంటే ఇలా సెప్టిక్ అయింది, లోపల ఇలా కుట్లు పడతాయనే విషయం బయటకు వచ్చే వరకు కూడా నాకు తెలియదు.
రెండోసారి చేశారంటే రెండోసారి కూడా అవుతుందని చెప్పారండి.
లోపల చాలా అంటే చాలా బాధపడ్డాను సార్. కుట్లు వేసేటప్పుడు మొత్తం అంతా తను వచ్చేస్తున్నాను, మొత్తం అయిపోయింది సర్లే అనుకుని బయటకు వచ్చేటప్పుడు ఇలా కుట్లు పడ్డాయని అతను చెప్తే కానీ మనకు తెలియదు. నేను హాస్పిటల్కి వచ్చిన విషయం కూడా ఎవరికి తెలియదు. ఫోన్ చేస్తే నేను వచ్చాను వచ్చి అడిగాను సార్.
నేను వచ్చేవాళ్ళంటే ఇప్పుడు రెండోసారి అని ఆయన చెప్పారు కదండి, చెప్పిన మూలంగా నేను అడిగానండి.
లోపలైతే మాత్రం సార్ ఇలా ఏంటి నీ చేతిలో నీట్నెస్ లేవు, డ్రెస్ మార్చలేదు, అందుకే నీకు మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, నువ్వు ఓర్చుకో ఓర్చుకో అనేసి అన్నారు.
అడిగాను.
ఎందుకు ఈ జాగ్రత్తలు కూడా తీసి పడితే గొడవలు పోతాం. అమ్ముడేమో కిడ్నీలు అమ్ముకుంటా ఏదో చేసుకున్నాం చేయకుండా
గతిలేక మేము వచ్చామండి.
గట్లేక వచ్చే వచ్చినోడికి ఏంటి మొన్న చేసావు, మళ్ళా చేసావు, మళ్ళా తగ్గించా తగ్గకపోతే మళ్ళా అప్పుడు తినాగేసి మళ్ళా గట్టిగా వేసేస్తానా?
పని చేయలేనప్పుడు ఐదో రోజే చంపాలి కదా, మాకు ఐదో రోజు చెప్పలేదు.
ఇంకా ఏమన్నా జంతువులు అనుకోవడం ఏంటి? నీ ఇష్టమైన పోసి చేసేటట్టు లోపల తీసుకొచ్చి సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారు?
అది కామన్ గా
ఆగండి. ఈ పెట్టలేదు పిల్లతాండ్రి
ఏమండి మీరు ఎలాగంటే పెట్టడం ఎలాగంటే అన్నీ అయిపోయింది, ఆపరేషన్ చేశారన్నారు, రెండోసారి చేశారన్నారు.
మీ వల్ల అవ్వకపోతే పోనీ అమ్మ ఇక్కడ సెట్ అవ్వదు తీసుకోండి అని చెప్పి చెప్పాలి కదా.
రెండోసారి ఆపరేషన్ కాదయ్యా.
ముగ్గురు చంటి పిల్లలు ఏం చేద్దామని చూస్తున్నారు ఈ అమ్మాయి జీవితాన్ని.
రెండోసారి చేశామన్నారు. మరి రెండోసారి అంటే ఇప్పుడు చేసిన తర్వాత పెట్టిన సంతకం పెట్టారు.
ఇప్పుడు కూడా గ్యాలంటరీ అన్నారు. గ్యాలంటరీ ఇవ్వకపోతే ఇప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తారు?
ఒక్క నిమిషం పెద్దాయన, ట్రీట్మెంట్ చేయించుకున్నందుకు ఎవరైనా పెడతారు.
నేను ఆయన సంతకం పెట్టించుకున్నారండి ఇక్కడ
అవును.
ఏమైనా ఎంత పాలు మొక్కలు చదువుకోపోయినా మాకు జ్ఞానం సంతకం పెట్టి తప్పు చేసావు.
చేశారని వచ్చారు.
నిన్న ఎవరు సంతకం ఫస్ట్ పెట్టారు. కుర్రాడు ఎక్కడో బయట ఉంటే వీడియో తీసి ఫోన్ మాట్లాడతారు కానీ ఆపరేషన్ చేయలేదు. పిల్లలు పుట్టకాలు ఫస్ట్ ఆపరేషన్. నువ్వు రెండో చక్కగా ఎందుకంటే సంతకం నిన్ను వాళ్ళని కలిపి ఏం చేస్తాడు? ఎంత తేడాగా చేస్తాడు? ఏం కాదు చేస్తాడు నువ్వు సంతకం?
సరే సార్, అంటే ఇప్పుడు మీరు అన్నారు కదండి రెండోసారి ఇలా పెట్టడం ఇలా జరిగిందని మీరు చెప్పారు.
అప్పుడు అలాగే జరిగినా కూడా నువ్వేమన్నా
రెండోసారి జరిగింది
అమ్మా, ఒకరికైనా సంతకాలు పెట్టించుకుంటారు.
మనిషి అనుకున్నావా?
మీరు రెండోసారి అన్నారు, నా దగ్గర రెండోసారి అన్నారు ఇలా జరిగింది ఇలా జరిగింది.
అవును.
ఇబ్బందిగా తను కొంచెం ఇలాగా ఉన్నాను. అయితే 7వ తారీఖు వచ్చాను ఇలా ఉంటున్నాను. అయితే నొప్పి వస్తుందో అలా ఉంటుందో టాబ్లెట్ ఏదో రాసిచ్చారు. టాబ్లెట్స్ రాస్తే కూడా చేయలేదు. ఇదేంటి ఇలా సీమ్ కారడం ఏంటి, ఇలా కళ్ళలోకి నొప్పి కూడా వస్తుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను, ఇలా ఉంది ఏంటి అనేసి వెంటనే వచ్చాను లాస్ట్ వచ్చిన వెంటనే లోపలికి తీసుకెళ్ళారు. డైరెక్ట్గా లోపలికి తీసుకెళ్ళారు. అది పిండేస్తారు కోసి మూత కోసి కుట్లు వేసేసారు. అది వాళ్ళు మా ఆపరేషన్కి ఇలా క్లీన్నెస్ లేవు, డ్రెస్సులు శుభ్రంగా లేవు, అందుకే మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అయ్యి అని అన్నారు. అప్పుడు చాలా అంటే చాలా అయ్యి అని అన్నారు. అప్పుడు చాలా అంటే చాలా.